ఆరంభం నుంచే అడుగడుగునా అద్భుతాలతో కొత్త చరిత్ర సృష్టించిన భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ఇయర్ ఎండ్ ను ఘనంగా ముగించేందుకు సిద్ధమైంది. సూర్య చంద్రులపై ప్రయోగాలు జరిపి కొత్త చరిత్రను లిఖించిన ఇస్రో ఈ నెలాఖరులో మరో ప్రయోగాన్ని చేపట్టనుంది. ఇస్రోపై ప్రపంచ దేశాలు ప్రశంసలు కురిపిస్తున్న వేళ ఇస్రో శాస్త్రవేత్తల విజయాల పరంపరపై HMTV special story.
నవ్విన నాపచేను పండింది అన్నట్టుగా అంతరిక్ష ప్రయోగ పరంపరలో దూసుకు వెళుతున్న ఇస్రో ఏడాది ఘన చరిత్రను లిఖించింది. విశ్వ వినువీధుల్లో తిరుగులేని శక్తిగా ఎదిగింది. అంతరిక్ష ప్రయోగాలంటే అగ్రదేశాలకే పరిమితం అనుకుంటున్న సమయాన చంద్రుడి దక్షిణ ధృవాన కాలు మోపి విశ్వ శోధనలో ఇస్రో సత్తా నిరూపించుకుంది. ప్రస్తుతం వరుస విజయాల పరంపర కొనసాగిస్తున్న ఇస్రో చరిత్రను పరిశీలిస్తే 1969లో తలపెట్టిన ప్రయోగాల్లో విజయాల కంటే అపజయాలే ఎక్కువ. అప్పట్లో భారత్ చేస్తున్న ప్రయోగాలను చూసి అంతరిక్ష ప్రయోగాల్లో సక్సెస్ సాధించిన దేశాలు అపహాస్యం చేశాయి. అయితే ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ప్రపంచ దేశాలు ముక్కున వేలేసుకునేలా అత్యంత క్లిష్టమైన ప్రయోగాల్లో ఇస్రో విజయం సాధిస్తోంది. ప్రపంచ దేశాలకు సాధ్యం కాని చంద్రుడి దక్షిణ ధ్రువంపై చంద్రయాన్ 3ని ప్రయోగించి ఇస్రో చరిత్ర సృష్టించింది. అయితే ఇదంతా ఒక్కసారిగా సాధ్యపడలేదు. అంచెలంచెలుగా ఒక్కో లోపాన్ని అధిగమిస్తూ ఇస్రో విజయాల వైపు దూసుకు వెళుతోంది. ఇస్రో ఇటీవల ప్రయోగాల సంఖ్య బాగా పెంచింది. ఇస్రో ఆవిర్భవించిన తొలినాళ్లలో ఏడాదికి 1 లేదా 2 ప్రయోగాలు మాత్రమే జరిగేవి. ప్రయోగాల సంఖ్య కంటే విజయాలే ముఖ్యమనే భావనతో ఆచితూచి ప్రయోగాలు చేపట్టేది. అయితే గత 5 ఏళ్లుగా ఏడాదికి 12 ప్రయోగాలకు తక్కువ కాకుండా ఉండేలా ప్రణాళిక సిద్ధం చేసుకుని ఆ లక్ష్యం దిశగా ఇస్రో ముందుకు వెళుతోంది. కోవిడ్ 2 ఏళ్లు ఇస్రో ప్రయోగాలపై తీవ్ర ప్రభావం చూపింది. ఇస్రోలో 2025 సంవత్సరంలో కేవలం 2 ప్రయోగాలు మాత్రమే జరిగాయి. ఇక 2021లో టార్గెట్ ఎక్కువగానే ఉన్న అతి కష్టం మీద 2 ప్రయోగాలను ఇస్రో చేపట్టింది. 2022 సంవత్సరంలో 5 ప్రయోగాలు చేపట్టి విదేశాలకు సంబంధించిన ఉపగ్రహాలను కక్షలోకి పంపింది. ఈ ఏడాది ప్రయోగాల సంఖ్యతో పాటు ఇస్రో రికార్డులు సైతం తన ఖాతాలో వేసుకుంది. చంద్రయాన్ 1తో చంద్రుడిపై నీటి జాడని కనుగొన్న చంద్రయాన్ 2 పాక్షిక విజయంతో అనుకున్న లక్ష్యాన్ని అందుకోలేకపోయింది. ఈ ఏడు చంద్రుడి దక్షిణ ధ్రువంపై ల్యాండింగ్ విజయవంతం కావడంతో ప్రపంచ దేశాల దృష్టిని తన వైపుకు తిప్పుకుంది. ఇప్పటి వరకు రష్యా, జపాన్, అమెరికా లాంటి దేశాలు చంద్రుడిపై ప్రయోగాలు చేపట్టినా దక్షిణ ధ్రువాన్ని చేరుకోలేకపోయాయి. దక్షిణ ధ్రువాన్ని చేరుకుని అక్కడి విశేషాలను ప్రపంచానికి తెలియచెప్పడంలో ఇస్రో సక్సెస్ సాధించింది. ఇక చిన్న ఉపగ్రహాలను నింగిలోకి తక్కువ ఖర్చుతో పంపేందుకు ఇస్రో సరికొత్త వాహక నౌక స్మాల్ శాటిలైట్ లాంచ్ వెహికల్ ని రూపొందించింది. 2022లోనే ఇస్రో దీన్ని ప్రయోగించినా అనుకున్న రీతిలో సక్సెస్ రాలేదు. అందులోని లోపాలను సవరించి ఈ ఏడు ప్రయోగాన్ని మరోసారి నిర్వహించిన ఇస్రో విజయాన్ని సాధించింది. ఇక చంద్రయాన్ 3 జరిగిన 3 నెలల వ్యవధిలోనే ఇస్రో సూర్యుడిపై పరిశోధన కోసం ఆదిత్య L1 ప్రయోగాన్ని చేపట్టింది. ప్రస్తుతం నిర్దేశిత గమ్యం దిశగా ఆదిత్య ప్రయాణం కొనసాగుతోంది. ఇలా ఈ ఏడాదిలో ఇప్పటి వరకు మొత్తం 8 ప్రయోగాలను ఇస్రో చేపట్టింది. 6 దశాబ్దాల ఇస్రో ప్రయాణంలో 2023 ఇస్రోకు కలిసొచ్చిందనే చెప్పాలి.